IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
ప్రస్తుతానికి దువ్వాడ వాణి గారు, divvala madhuri గారు, ఓకే, వీళ్ళిద్దరి ఎపిసోడ్ హాట్ టాపిక్గా అవుతుంది. ఒక హస్బెండ్, మనం తెలుగు సినిమాల్లో చూస్తూ ఉంటాం, నాకు జగపతి బాబు గారు గుర్తొచ్చారు, ఒక శోభన్ బాబు గారు. అంటే సినిమాలు చూస్తే ఒక హస్బెండ్ కోసం ఇద్దరు భార్యలు కొట్టుకుంటున్న వైనం ఈ కథలో కూడా మనం చూడొచ్చు. అయితే మొన్నటి వరకు భర్త వద్దు అంటున్నారు కాబట్టి నాకు వద్దు, నాకు ఏదైతే నా పిల్లలకు కావాల్సిన ఆస్తి అయితే ఉంది కాబట్టి ఆ ఆస్తి నాకు ఇచ్చేయండి వైఫ్ అని వదిలేస్తాను అన్నారు. ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. మొన్నటి వరకు madhuri గారు నాకు శ్రీను గారే కావాలంటూ అది రీల్స్ రూపంలో, పాటల రూపంలో ఎంత ఆసక్తికరంగా మనందరికీ చూపించారో చూసాం. ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యి నాకు ఆస్తి వద్దు, హస్బెండే కావాలంటున్నారు వాణి గారు. సరే, ఆ ఇల్లు ఏదైతే ఉందో దానికోసం నేను ఒక 2 కోట్లు ఇచ్చాను, నా 2 కోట్లు నాకు ఇచ్చి తన భర్తను తను పట్టుకెళ్ళిపోమానండి అంటున్నారు. సీన్ రివర్స్ అయింది ఇప్పుడు. ఏంటిది?
ఇద్దరు కూడా యూటర్న్ తీసుకున్నారు తెలుసా. మరి మహానుభావుడు duvvada srinivas ఇతన్ని అసలు అదేంటో విచిత్రం.
అదే
మొన్నేమో 5 డిమాండ్లు పెట్టింది.
మంచి మంచి తెలుగు సినిమా అవుతుంది.
ఏ నా ఫ్యాక్టరీ నాకు ఇచ్చే, నా అప్పు తీర్చి ఇచ్చే, నీ పేరు ఉండొద్దు, నా ఇంట్లో కూడా నీ పేరు వినబడొద్దు, నువ్వు నాతో అసలు మాట్లాడొద్దు, నీకేమైనా ఉన్నా కూడా కోర్టులో చెప్పు, అసలు నా దగ్గర కూడా రాకు అనేది. అసలు చీ, నువ్వు నాకొద్దు, నువ్వు బనీంతో వచ్చావు బనీంతోనే పో, నీకు కనీసం నా ఇంట్లో గవ్వ కూడా ఇవ్వను, మంచి గ్లాసు కూడా ఇవ్వను నీకు అన్నట్టుగా బాగా గట్టిగా ఖరాఖండిగా ఉండింది. ఆ ఇల్లు కూడా నాదే, నాకు తెలుసు, నువ్వు నా దగ్గర దొబ్బేసే కట్టావది, అది కూడా నాకే కావాలి అంత చేసిన ఆవిడ సడన్గా యూటర్న్ తీసుకొని వద్దులేండి ఇవన్నీ ఆయన్నే ఉంచుకోమనండి, నాకు నా మొగుడు ఉంటే చాలు, నా పిల్లలకి దిక్కుంటే చాలు అనింది. ఎందుకనిందో చెప్పనా, ఈయన సడన్గా హీరో అయ్యాడు అక్కడ, ఈవిడ వదిలేసింది, హీఈస్ not corrupted అని అర్థమైంది. నెక్స్ట్ ఎలక్షన్లో ఈమెకి పోటీగా ఆయన నిలబడితే ఊరు మొత్తం ఆయనకే ఓటేస్తుంది.
ఇందులో కూడా రాజకీయమా?
ఎలాగైతే నువ్వు దివ్వెల మాధురిని తెచ్చుకున్నావో మహిళా క్యాడర్ అని చెప్పేసి, ఇప్పుడు మొగుడు వెంట మొత్తం ఊరంతా నిలబడింది. నీ 5వ పాయింట్ విన్న తర్వాత అది కూడా నాకే కావాలి, వీడికి ఏమీ వద్దన్న తర్వాత అయ్యో పాపం వీడు మా కళ్ళ ముందే ఎమ్మెల్సీ అయ్యాడు, మా కళ్ళ ముందే ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, అసలు 3 కోట్లు కూడా ఇవ్వవు వాడికి, అంత దిగజారు స్థాయితో లేదుగా. సరే నీ దగ్గరికి బనీంతో వచ్చాడు, తర్వాత అయితే ఎంత కొంత సంపాదించుకున్నాడుగా, ఆయనకు అది కూడా ఇవ్వవా అని చెప్పేసి ఊరు ఊరంతా చీపో అని దుమ్మెత్తిపోసింది వాని మీద. సో అందరూ ఈమె తిరుగుతుంటే ఇక వీళ్ళ కుటుంబం ఒకటి, ఊరంతా ఒకటి అయిపోయింది. ఆ ఊరంతా ఈయనకు మద్దతు అయింది. ఈయనను తెచ్చుకుంటే మళ్ళీ ఊరంతా వస్తుంది కదా అని చెప్పేసి నా మొగుడే నాకు కావాలి అనేది మంచి డెసిషనే కదా. అంటే ఈమె ఇక్కడ కూడా రాజకీయంగానే ఆలోచించింది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సరే ఇప్పుడు మొగుడు కావాలి అంటే ఈ అన్న వద్దనేగా. ఇప్పుడు మొన్న మొగుడు వద్దు అంటే నీకు 30 కోట్లు కలిసి వచ్చేవి, 27 CR మొత్తం 30 కోట్ల ఆస్తులు, 3 కోట్లు ఆయనకి ఆ ఇల్లు పోగా 20 కోట్ల ఫ్యాక్టరీ, ఆ ఇల్లు ఇల్లు ఈ లెక్కల ప్రకారంగా 30 కోట్లు కలిసి వచ్చేది మొగుడు వద్దు అంటే.
ఓకే.
ఇప్పుడు మొగుడు కావాలంటే 30 కోట్లు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇక అందరికీ ఉమ్మడి ఆస్తి అది. సో చేతిలో చిల్లి గవ్వలేదు ప్రజెంట్. మామూలుగా ఏదన్నా వ్యవహారం చేయాలంటే ఇంతకు ముందంటే ఓకే పైన సంతకం పెడతాడు పో అనేది. ఇప్పుడు పైన సంతకం పెట్టడానికి ఆయన లేడు, ఈవిడ దందాలు నడపడానికి లేదు, ఆయన ఎక్కడో ఉన్నాడు కదా, లేదు. సో
నేను మాత్రం ఈ యాంగిల్ అసలు ఆలోచించలేదు.
చిల్లర లేవు, రావట్లా, ఇచ్చేవాడని ఇవ్వట్లా. అమ్మో వాళ్ళ ఇంట్లోనే తేడా తేడా ఉంది, వాళ్ళిద్దరు ఒకటి కాదు, ఆయన వేరు ఈయన వేరు అని చెప్పేసి వచ్చే సెటిల్మెంట్లు ఈ చిల్లర రావట్లా. ఇంతకుముందు ఇద్దరు ఒకటే అనుకొని పనులు అవుతాయిలే అనుకున్నారు, ఇప్పుడు అట్లా లేదు వ్యవహారం. సో ఏం చేయాలి, మీ దగ్గర డబ్బులు లేవు, ఇట్లా ఉంది పరిస్థితి అని అనుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు ఆ విషయం తెలుసుకొని దివ్వెల మాధురి ఏమనిందో చెప్పనా, ఈమె యూటర్న్ చూడు మొన్నటిదాకా
అది ఇప్పుడు పోనీ రీల్స్ చూసారా? శ్రీను గారికి నచ్చిన పాట లైవ్లో.
ఏంటంటే ఆయనకి ఆ పాట అంటే ఇష్టం అండి, ఆయనకి ఆ తిండంటే ఇష్టం అండి, సిగ్గుపడతా ఎంత సరే క్యూట్గానే ఉందిలే పర్లేదు పాపం, అక్కడ జడి ఈయన వచ్చాడు, ఇక్కడ జడి ఈమె వచ్చింది, వీళ్ళన్నా సంతోషంగా ఉన్నారులే అని అనుకున్నాం. ఇప్పుడు ఈమె యూటర్న్ తీసుకొని అవసరం లేదు నాకైనా సరే ఆమె ఏదో అడుగుతుంది కదా, ఇప్పుడు ఇంటి కోసం నేను శ్రీనికి 2 కోట్లు ఇచ్చా, నా 2 కోట్లు నాకు ఇచ్చి ఆ మొగుడు నా పట్టుకెళ్ళమను, 2 కోట్లు ఇచ్చేంతవరకు నీ మొగుడు నా దగ్గరే ఉంటాడు. అదే విక్రమార్కుడిలో అప్పు తీర్చకపోతే పెళ్ళాన్ని ఎత్తుకెళ్ళినట్టు ఇక్కడ ఉల్టా, నీ 2 కోట్లు ఇచ్చేంత వరకు నీ మొగుడు నా ఇంట్లోనే ఉంటాడు, 2 కోట్లు ఇచ్చి నీ పట్టుకెళ్ళు.
శుభలగ్నం సినిమాలో కూడా ఇదే కథ కదా ఒక రకంగా.
ఇంతే. నీ అక్కడ ఏంటంటే అమ్మాయి రియలైజ్ అయింది, నీ కోటి రూపాయలు నీకు ఇచ్చేస్తున్నా మొగుడు నాకు ఇచ్చేసే అని అడిగింది. అట్టెట్లా కుదురుతుంది, అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క అని చెప్పేసి ఆయన సేమ్ అదే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీ. నిజంగా చెప్పాలి అంటే మనం అప్పట్లో ఈ ఫ్యామిలీ స్టోరీలు అన్నీ చూసి ఈ డైరెక్టర్లు భలే తెలివైన వాళ్ళే, ఎంత బాగా రాస్తారో, ఇట్లా కూడా ఆలోచిస్తారా అనుకుంటాం. కానీ ఇప్పుడు ఈ కథలు అనేవి నిజంగా ఇలాంటివి జరుగుతాయి కాబట్టి వాళ్ళు అలాంటి సినిమాలు తీశారు ఒకప్పుడు.
అవును,
మావిచిగురు కానీ, నాకు ఆరోగ్యం బాగాలేదు అమ్మ నువ్వు నా మొగుడిని పెళ్లి చేసుకో, నేను చచ్చిపోయిన తర్వాత వాడు నీతో సుఖంగా ఉంటాడనేది మావిచిగురు. అవునా, నీకు కోటి రూపాయలు ఇస్తాడు నీ మొగుడిని నాకు అమ్మాయి అనేది శుభలగ్నం.
అది మాత్రం భయంకరమైన మంచి సబ్జెక్ట్ అది.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్టు, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టు. ఉయ్యాల సినిమా అదొక సబ్జెక్టు, ఇద్దరు కవలలు పుడితే ఒక పిల్లోడిని ఇంకొక ఆవిడకి ఇచ్చేస్తాడు, ఎప్పుడో ఒకటి చెప్తాడు నా పిల్లోళ్ళే అని చెప్పేసి.
అవును,
ఇట్లా ఒక్కొక్క ఇవన్నీ ఆలోచించారు. కానీ రియల్ లైఫ్లో కూడా ఇవి ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి, అప్పుడు కూడా జరిగే ఉంటాయి.
అప్పుడు ఎప్పుడో జరిగే ఉంటది అందుకోసం.
అందుకే ఈ డైరెక్టర్లు బాగా ఆలోచించి ఇట్లాంటి స్టోరీలు భలే ఉన్నాయి అని చెప్పేసి మా నాన్నకు పెళ్ళి, ఆ వయసులో నాన్నకు పెళ్లి చేయాలనుకుంటారు. ఇప్పుడు కూడా ఇంతే, దువ్వాడ శ్రీనివాస్కి ఒకవేళ కూతుర్లు కాంప్రమైజ్ అయితే మా నాన్నకు పెళ్ళి, అంతే కదా, ఇలా ఉంది సిచ్యువేషన్.
అవును.
సో ఇప్పుడు ఈమె ఎందుకు అనింది 2 కోట్లు అని చెప్పేసి అంటే, దువ్వాడ శ్రీనివాస్ కూడా చాలా తెలివిగా వ్యవహరించాడు. ఆ మొన్న వచ్చి తలుపులు తన్నింది కదా, తలుపులు తన్నేసరికి ఏం చేసి ఇప్పుడు దాన్ని ఇంటిని పార్టీ కార్యాలయం అని చెప్పి ఫ్లెక్సీలు వేసేసాడు. ఇప్పుడు వచ్చింది అనుకో, పార్టీ కార్యాలయం మీదకి వచ్చింది అని చెప్పేసి ఆమెని మీద చర్యలు తీసుకోవచ్చు.
అవును.
సో ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. ఇదొక మంచి తెలివైన ఆలోచన. నెక్స్ట్ మళ్ళీ ఈవిడెందుకు ఇలా అనింది అంటే, ప్రజెంట్ వాణి దగ్గర 2 కోట్లు లేవన్న విషయం మీకు తెలిసింది. 2 కోట్లు వానికి కావాలి అంటే ఏదో ఒక ప్రాపర్టీ అమ్మాలి.
అదేంటి ఆమె దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, మంచిగా ఉన్నాయనే కదా అంటూ ఉంటారు.
వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఆ వ్యవహారం అమ్మా, కలిసి ఉన్నప్పుడు వ్యవహారం వేరు, విడిపోయాక వ్యవహారం వేరు.
ఓకే.
సో ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే 2 కోట్లు లేవు వాణి దగ్గర. ఆవిడకి వాణి దగ్గర రావాలంటే ఏదో ప్రాపర్టీ అమ్మాలి. ఏ ప్రాపర్టీ అమ్మాలన్నా ఈయన సంతకం కూడా కావాలి. ఆయన పెట్టమంటే పెట్టడు, ఈమె తేలేదు అనే ఒక, అండ్ పోనీ ఆమెకు అప్పిచ్చే వాళ్ళు ఊర్లో లేరు. ఇప్పుడు ఆమె నమ్మట్లా, ఎవడు నమ్మట్లా. సొంత మొగుడినే చీపు అనేది మనకెందుకు ఇస్తుంది అని చెప్పేసి ఆమె మీద ఒక నెగిటివిటీ ప్రచారం అయింది. అప్పిచ్చే వాళ్ళు లేరు, శ్రీనివాస్కి ఇస్తారు మళ్ళీ పాపం ఆయన అడిగితే. సో ఈమె తేలేదన్న ధైర్యంతో దాతే 2 కోట్లు ఇచ్చి నీ మొగుడిని పట్టుకెళ్ళి అనింది. మరి ఒకవేళ ఆమె నిజంగా తెస్తే ఇచ్చేయాలి. మరి 2 కోట్లు పెద్ద మ్యాటర్ కాదు.
కదా మరి
ఇవాళ రేపు ఆమె దగ్గర ఉన్న బంగారం అంతా తీసో, లేకపోతే పిల్ల ముగ్గురు ఆడోళ్ళమ్మ, భార్య ఇద్దరు పిల్లలు ఆడోళ్ళేగా, ఈమెకు పెళ్ళి కూడా అయింది, ఆమె అత్తింటి నుంచి కూడా తేవచ్చు.
ఇవ్వాలి మరి.
మా అమ్మకి సడన్గా 2 కోట్లు అవసరం ఉందండి అని చెప్పి ఎక్కడి నుంచైనా హైందవ్య కూడా తేవచ్చు.
అవును అవును
2 కోట్లు పెద్ద మ్యాటర్ కాదు.
అవును.
ఆమె నిజంగా కనుక 2 కోట్లు తీసుకొస్తే ఇప్పుడు ఆమె ఇచ్చేయాలి మరి మొగుడిని. మరి ఇన్ని రోజులు చేసిన రీల్స్, ఈ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్, ఈ ఫిలాసఫర్ని మరి అలా ఇచ్చేయాలి. ఎలా ఇస్తావు అంతే ఆలోచన లేకు ఇస్తానులే, ఆమె ఇస్తుంది, ఆమె కావాలంటుంది కదా.
నాకు తెలిసి ఆ 2 కోట్లు ఇవ్వరేమో అని నాకు డౌట్. ఉత్తికే అలా అంటున్నారేమో.
లేలే
ఆ మాత్రం కాన్ఫిడెన్స్ లేనిదే ఆమె 2 కోట్ల కోసం వదిలేసుకుంటారా?
సరే 2 కోట్లు ఆమె ఇచ్చింది, ఈమె మొగుడిని రిటర్న్ ఇచ్చేసింది, ఆమె కొనుక్కుంది. ఈ మొగుడు పోవాలిగా ఫస్ట్ అక్కడికి.
ఆయనకి ఇష్టం లేదు కదా.
మరి అదే కదా.
బెట్టింగ్లు నడుస్తున్నాయని కూడా ఒక టాక్ తెలుసా?
అవును,
వాణి గారు వాళ్ళ హస్బెండ్ ఇస్తారా ఎవరా, madhuri గారు డబ్బులు ఇస్తారా ఎవరా అని కూడా ఎక్కడో చిన్న అట.
ఇవరా బెట్టింగ్లు వేసుకుంటున్నారు. అది ఇలా ఉంది పరిస్థితి. సో ఈ విషయాలన్నీ చూస్తే ఇప్పుడు ఈయన బోర్డు ఆ 2 కోట్లు ఆవిడ లేదు
కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీను గారు మాత్రం వెళ్ళేలా లేరు.
లేరు. కానీ నేనేమంటున్నానంటే వీళ్ళ ఆలోచన లేకుండా ఊరికే టంగ్ స్లిప్లు అవుతున్నారు. ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. నిజంగా ఒకవేళ తెస్తే ఏం చేస్తావు పరిస్థితి చెప్పు. అప్పుడు మళ్ళీ రచ్చవదా? అప్పుడు వాణి పాజిటివ్ అవుతుంది. నేను తెచ్చాను 2 కోట్లు, కానీ ఆమెనే ఇవ్వట్లేదు, మొగుడు రానంటున్నాడు, మరి లేనప్పుడు ఎందుకు ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం అని చెప్పంగానే ఏంటమ్మా మీకు నోటితులు అని చెప్పి మళ్ళీ ఈమె పాజిటివ్ అవుతుంది. ఇప్పటిదాకా ఉన్న నెగిటివ్ క్యారెక్టర్ మళ్ళీ పాజిటివ్ అవుతుంది.
అవును.
ఇలా ఉంది సిచ్యువేషన్. మరి ఏది ఏంటి అనేది చూడాలి. వీళ్ళ వ్యవహారం ఇక్కడ ఈ రోజే తెగేలా లేదు.
కానీ కొంతమంది ఖచ్చితంగా ఇది madhuri గారు శ్రీను గారు వేసిన స్కెచ్చే, బాగా ఆలోచించే చేశారు అంటున్నారు
లే ఇప్పుడు శ్రీను madhuri కలిసే ఉంటుంది. ఈయన చెప్పకుండా ఆవిడేం చేయదుగా.
కదా మరి.
ఆవిడ ఓన్ డెసిషన్ ఇప్పుడు ఏం లేదు. ఆమె ఇప్పుడు ఈయన నీడలో ఉంటుంది. యాక్చువల్ ఆమె జీవితం ఎప్పుడో ఫ్యాన్కు చున్నీ కట్టుకొని స్టూల్ దన్నే దగ్గరికి ఆమె జీవితం అయిపోయింది. ఈయన జీవం పోసాడు, వద్దమ్మా ఆ చున్నీ విప్పేసి ఆ ఇంట్లో ఉండు అని. సో ఇప్పుడు ఈయన చెప్పినట్టే ఆమె వినాలి. ఆమె పునర్జన్మ ఇది. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ఇంకా మొన్న కార్ యాక్సిడెంట్ తర్వాత కూడా ఇంకో జన్మ ఈమెకి.
సో అదృష్టం బాగుంటుంది, ప్రతిసారి ఎన్నిసార్లు చావాలనుకున్నా ఏదో విధి ఏదో రూపంలో ఈమెను కాపాడుతుంది. అమ్మ తల్లి నీకు నూరెళ్ళు ఆయుష్, నువ్వు ఇక్కడే ఉండాలని.
శ్రీను గారి ప్రేమ కాపాడుతుంది అంటున్నారంట
మేబీ అది కూడా అయి ఉండొచ్చు, ఆయన ప్రేమ కూడా కాపాడొచ్చు.
అక్కడ.
సో 2 కోట్లు, ఈమె కనీసం 10 కోట్లు డిమాండ్ చేసినా బాగుండేదేమో, ఆమె తెచ్చేదో తెలియదు. కానీ 2 CR చాలా సింపుల్ అమ్మ, తేడానికి పెద్ద విషయమే కాదు అసలు. అండ్ ఇప్పుడు మనమే ఇచ్చేస్తాం 2 కోట్లు మామూలుగా ఏదన్నా అడిగితే, ఇట్లా ఇది పెద్ద సిట్యువేషన్ అంటే. అలాంటిది ఆమెకు అంత పలుకుబడి ఉంది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ముగ్గురు దగ్గర బంగారం తూకం వేసినా 2 కోట్లు ఈజీగా వచ్చేస్తుంది. సో మరి ఇక చూడాలి.